మెగా ఎన్పిఎం షాప్లో కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం తయారీ. సార్ మాకు ఎలా తయారు చేస్తారో దీన్ని కూడా కొంచెం మాకు డెమోలాగా చూపించండి అని అడిగితే, హాయ్ అండి, నమస్తే, జై గోమాత, జై శ్రీరామ్. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి విషయం కూడా ఈ వ్యవసాయానికి సంబంధించి మీకు వివరించడం జరుగుతుంది. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఈరోజు నా మెగా ఎన్పిఎం షాప్లో కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం తయారీ ఈరోజు చేయడం జరుగుతుంది.
ఉంది.
దానికి సంబంధించి ఏంటంటే మా డివిజన్ అంటే ఈ కావలి డివిజన్ మొత్తం కూడా ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేసేటువంటి అందరూ కూడా సార్ మాకు ఎలా తయారు చేస్తారో దీన్ని కూడా కొంచెం మాకు డెమోలాగా చూపించండి అని అడిగితే ఈరోజు డివిజన్ మొత్తం కూడా మన ఫామ్కి పిలిపించుకోవడం జరిగింది.
టి ద
దానికి తోడు మన ఫామ్లో ప్రతిరోజు నిత్యం గోమయంతో పిడకలు తయారు చేయడం జరుగుతుంది. మీకు దాన్ని ఇంకొక వీడియోలో వివరిస్తాను. ఈరోజు మనం మన మెగా ఎన్పిఎం షాపుకు గాను రెండు వందల లీటర్లు కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం తయారీ కొరకు ఆరు బస్తాలు అంటే దగ్గర దగ్గర ఒక మూడు వందల కిలోలు మనం తీసుకొచ్చుకోవడం జరిగింది.
ఒక
ఈ తయారీ విధానంలో పాలు పంచుకునేందుకు గాను రిటైర్డ్ అంటే ఆర్టీసీ రవిచంద్ర ప్రసాద్ సార్ కూడా మా ఫామ్కు రావడం జరిగింది.
మొదట.
మొదట ఈ కార్యక్రమాన్ని తన మాటల్లో విందాం.
నమస్కారం. మనం ఇప్పుడు ఈ కొత్తపల్లి, నెల్లూరు నెల్లూరు జిల్లా కొత్తపల్లి కావలి దగ్గర ఉన్న గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మన ఎర్రా మాధవరావు గారు అని మనకు మెగా ఎన్పిఎం షాప్, అంటే నాన్ పెస్టిసైడ్ మేనేజ్మెంట్, అంటే ప్రకృతి వ్యవసాయంలో మనకు కావాల్సిన వనరుల తయారీ కేంద్రం ఇది. ఒక మెగా షాపు మొత్తం జిల్లాకి సంబంధించి ఇక్కడ ఉంది. దాంట్లో ఓనరు అండ్ కమ్ మనకు మాస్టర్ ట్రైనర్గా మాధవరావు గారు ఉంటారు. ఈయన గత ఎనిమిది సంవత్సరాల నుంచి మన ప్రకృతి వ్యవసాయం చేస్తూ అనేక రకాలుగా ఈ రైతులకి ఈ ప్రకృతి వనరుల్ని సరఫరా చేస్తూ రైతులకు కావాల్సిన ఎప్పటికప్పుడు ఏ టైంలో వాళ్ళకి ఏ కావాలి, ఘనజీవామృతం కానీ, ద్రవజీవామృతం కానీ, ఈవెన్ బీజామృతం కానీ, అలాగే మనకు కావాల్సిన కషాయాలు, నిమాస్త్రం, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం అండ్ ఇప్పుడు ఈ కోడిగుడ్లు కషాయం కూడా వీళ్ళు తయారు చేయడం జరుగుతుంది. ఈ రోజున ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే ఒక బల్క్గా అంటే దాదాపు టూ హండ్రెడ్ లీటర్స్ మనకు ఈ కోడిగుడ్డు నిమ్మరసం ఇది మేజర్గా గ్రోత్ రెగ్యులేటర్గా ఉపయోగపడుతుంది. చాలామంది రైతులు వేరే కెమికల్గా చాలా చాలా వాడుతుంటారు కాబట్టి మనం ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో ఈ కోడిగుడ్లు రసం కోడిగుడ్లని నిమ్మరసంలో నానబెట్టి ఒక ఫిఫ్టీన్ డేస్ నానబెట్టిన తర్వాత వచ్చేదాన్ని మనం స్ప్రే కానీ చేసుకున్నట్టయితే వరి మీద వరి కానీ ఏ క్రాప్ అయినా సరే ఏ పంట అయినా కూడా మనకి ఎలాంటి చీడపీడలు లేకుండా మంచి పూత రావడం, కాయలు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ మేజర్గా ఇప్పుడు ఒక టూ హండ్రెడ్ లీటర్స్ తయారు చేయడం జరుగుతుంది. అందులో ఈ భాగంగా మనం క్యాడర్ కూడా నిమ్మకాయల్ని పిండుకొని దీన్ని ఇప్పుడు ఈ కోడిగుడ్లు నిమ్మరసం తయారీకి కావాల్సిన వస్తువులు నిమ్మకాయలు కావాలి, అలాగే కోడిగుడ్లు కూడా కావాలి. ఇప్పుడు మనం ఇది తయారీ విధానం చూసుకున్నట్టయితే ఈ విధంగా నిమ్మరసాన్ని పిండుకొని దీంట్లో కోడిగుడ్లని మునిగేంత వరకు, అంటే ఒక ఇంచి పైన రసం ఉన్నంత ఉన్నంత వరకు రసం పెట్టుకొని అందులో కోడిగుడ్లు ఉంచేయడం జరుగుతుంది. ఈ కోడిగుడ్లు ఏమవుతుందంటే ఒక పది రోజులకి మొత్తం కూడా కరిగిపోతుంది. ఈ నిమ్మరసంలో అది కరిగిపోవడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత ఒక పదహైదు ఇరవై రోజులకి కొద్దిగా బెల్లము, దీంట్లో బెల్లం కూడా మనం కొద్దిగా యాడ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది కొద్దిగా సుక్రోజ్ కంటెంట్ కావాలి కాబట్టి అది కూడా దీనికి యాడ్ చేస్తాము. ఈ విధంగా తయారు చేసిన ద్రావణంని మనం పొలంలో స్ప్రే చేసుకోవడానికి ఒక పావు లీటరు వంద లీటర్ల నీళ్ళల్లో, అంటే పది ట్యాంకులకి అనుకోండి, పది పది ట్యాంకులకి ఒక పావు లీటరు రసము వాడుకున్నట్టయితే మంచి గ్రోతింగ్ బాగుంటుంది, టిల్లరింగ్ ఉంటుంది, గ్రోత్ వస్తుంది, డస్ట్ పెస్ట్ డిసీజులు ఏమీ రావు. అలాగే మనకు మంచి గ్రెయిన్స్ గ్రెయిన్ ఫార్మేషన్ కూడా బాగుంటుంది. అంటే పూత పిందె రావడం కూడా మనకు చక్కగా జరుగుతుంది. కాబట్టి ఇది ఒక మంచి గ్రోత్ ప్రమోటర్గా మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో మనం చేయడం జరుగుతుంది. దానికి ఇప్పుడు ఇది తయారు చేసిన తర్వాత ఈ ప్రాంతంలో ఉండే రైతులందరూ కూడా ఎవరైనా సరే వెంటనే కావాల్సిన వాళ్ళు వచ్చి ఇక్కడ కొనుక్కోవడానికి అవకాశంగా ఇప్పుడు చేయడం జరుగుతూ ఉంది. ఈ కోడిగుడ్డు నిమ్మరసంతో పాటు ఇంకా అనేక ఘనజీవామృతం ఉంది, ద్రవజీవామృతం ఉంది, అలాగే నిమాస్త్రం ఉంది. సో అన్నీ కూడా కావాల్సిన వనరులన్నీ కూడా ఇక్కడ మేజర్ షాప్ కాబట్టి, ఇది మెగా ఎన్పిఎం షాప్ కాబట్టి ఇక్కడ వీరి ద్వారా పొందడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ రైతులు ఏదైతే ఉన్నారో మా క్యాడర్ కానీ ఈ ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు కూడా ఉపయోగించుకోవడానికి, ఎందుకంటే ఆన్లైన్ సిస్టంలో ఉంటారు కాబట్టి మాధవరావు గారు ఎక్కడైనా సరే వేరే జిల్లాలకు కానీ లేదా వేరే రాష్ట్రాలకు కానీ ఎవరైనా సరే అప్రోచ్ అయితే దీన్ని విస్తరించుకోవడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి రైతులు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను ప్రకృతి వ్యవసాయం నెల్లూరు జిల్లా తరఫున అందరినీ కోరుకోవడం జరుగుతుంది. Thank you.
జిల్లా నుంచి వచ్చినటువంటి రవిచంద్ర ప్రసాద్ సారు చాలా చక్కగా వివరించారు.
ముందు అయితే
ముందుగా తనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా టాపిక్ లోకి వెళదాం. ఈ రోజు ఈ తీసుకున్న నిమ్మకాయలు మొత్తం కూడా దగ్గర దగ్గర ఒక నూట యాభై నుంచి రెండు వందల లీటర్లు మనం నిమ్మరసం తయారు చేసుకోవడం జరిగింది.
నిమి
నిమ్మరసం మనం పిండుకునేటప్పుడు ఎప్పుడు కూడా మనకు విత్తనాలు వచ్చినా, ఆ నిమ్మ దెబ్బలో ఉండే చెత్త వచ్చినా ఇవి పూర్తిగా చక్కగా మనం వడకట్టుకోవాలి. ఇది క్లియర్ గా గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ
మనకి యాభై లీటర్లు నిమ్మరసం తయారు చేసుకున్నాము అంటే దగ్గర దగ్గర దానికి ఒక వెయ్యి గుడ్లు దాకా మనకి దానికి మోతాదు పడుతుంది. అంటే మనం ఇక్కడ రెండు వందల లీటర్లు నిమ్మరసం పిండుకున్నాం కాబట్టి దగ్గర దగ్గర కనీసం మనకి నాలుగు వేల గుడ్లు ఇక్కడ మనకు అవసరం అయినాయి.
టోటల్
టోటల్గా మనకి మూడు వందలు మూడు వందల యాభై లీటర్లు మనకి ఇక్కడ పూర్తిగా తయారైన కోడిగుడ్డు నిమ్మరసం తయారవుతుంది. ఇది కరెక్ట్గా ఒక పదిహేను రోజులు ఫర్మెంటేషన్ జరగాలండి.
ఇది
పదిహేను రోజుల తర్వాత మనం గుడ్డు ఎక్కడైతే మనం నిమ్మరసంలో విడిచిపెడతామో పదిహేను రోజులకు క్లియర్గా ఆ గుడ్డు లోపల ఉండే జనం మొత్తం కూడా ఆ నిమ్మరసం పూర్తిగా పీల్చేస్తుంది. తర్వాత ఆ పెంకు మాత్రమే మిగులుతుంది. పదిహేను రోజులు మనం ఎప్పుడు కూడా దాన్ని కదిలించడం కానీ అటు ఇటు జరపడం కానీ చేయరాదు. రోజు ఉదయం సాయంత్రం వేళల్లో మాత్రం ఖాళీ ఊరికే ఒకసారి మూత తీసి చక్కగా అలా ఉంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అది గ్యాస్ ఫామ్ అవుతుంది కాబట్టి ఆ గ్యాస్ ఫామ్ కాకుండా మనం ఊరికే ఉదయం సాయంత్రం వేళల్లో చక్కగా ఒక రెండు నిమిషాలు మూత తీసి పెడితే సరిపోతుంది. వడకట్టుకొని పదిహేను రోజుల తర్వాత ఒక లీటర్కి వచ్చేసి యాభై నుంచి వంద గ్రాములు మంచి బెల్లం, చక్కగా మనం న్యాచురల్గా దొరికే బెల్లం దాంట్లో కలుపుకొని అలా పెట్టేసుకుంటే దాన్ని ఆరు నెలల వరకు మనం ఎకరాకి ఒక పావు లీటర్ నుంచి మూడు వందల గ్రాములు అంటే మూడు వందల ఎంఎల్ చొప్పున పిచికారీ చేస్తే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. గత పన్నెండు సంవత్సరాల నుంచి నేను ఇది వాడుతున్నాను. మీరు ఎవరైనా దీనికి సంబంధించిన పరిష్కారం లేదా ఏదైనా డౌట్ ఉంటే నాకు క్లియర్గా ఫోన్ చేసి తెలుసుకోవచ్చు.
ఒకవేళ
ఒకవేళ మీరు చేసుకోలేని ఎడల మీకు మన ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించబడును. లీటరు ఐదు వందల రూపాయలుగా దీన్ని నేను తోటి రైతులకు అందిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే చక్కగా నాకు మెసేజ్ బాక్స్లో మెసేజ్ చేయొచ్చు, కామెంట్ బాక్స్లో, లేదంటే నాకు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. ఇక్కడ ఖర్చు విషయానికి వస్తే మనకు ఎకరాకి నూట పాతిక రూపాయలు పడుతుంది. చాలా గొప్ప విషయం చూడండి, మన ప్రకృతి వ్యవసాయంలో రేట్లు ఎంత తక్కువ.
మీరు ఎవరు
ఎవరైనా తక్కువ మోతాదులో చేసుకోవాలి అనుకునే వారికి సలహాలు సూచనలు కూడా ఇవ్వబడును. ఖచ్చితంగా నా నెంబర్కు ఫోన్ చేయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు.
తప్ప.
తప్పకుండా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.